మనకి సయాటిక్ అని చాలా వరకు సార్ అది ఎందుకు వస్తుంది సార్ సయాటిక్ అనేది అంటే మళ్ళీ మనకి హోమియోపతిలో అది క్యూర్ చేయవచ్చా సయాటికా అంటే అది ఒక నర్వ్ అండి మనం ఇందాక చెప్పుకున్నట్టు వెన్నె పూసెలో నుంచి చిన్న నర్వ్ బయటకు వస్తుంటాయంటాం కదా ఇది కూడా ఆ నర్వ్స్ కూడా బయటకు వస్తూ ఉంటాయి అనమాట సో దాంట్లో పెద్ద నర్వ్ అన్నిటికంటే పెద్ద నర్వ్ ఏది అంటే సయాటిక్ నర్వ్ అంట ఆ నర్వ్ ఏం చేస్తుంది అంటే మన టోటల్ లోయర్ లింబ్ మన రైట్ లెగ్ కానీ లెఫ్ట్ రెండు ఉంటాయి రైట్ సైడ్ ఒకటి ఉంటుంది లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది సో ఆ కాల్ మొత్తంకి సప్లై చేస్తాయి అన్నమాట ఎప్పుడైతే దానిపైన ప్రెషర్ పడుతుంది ఏమవుతుందంటే పెయిన్ అనేది నడుము నుంచి స్టార్ట్ అయ్యి ఫింగర్ టిప్ వరకు టో టిప్ వరకు వస్తుంది సో ఎందుకంటే నర్వ్ అనేది అంత ఉంటుంది సో దానికి వచ్చే డ్యామేజ్ మనం సాయాటిక్ నర్వ్ అంటాం సో డెఫినెట్గా హోమియోపతిలో సాయాటిక్ నర్వ్కి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది సో అలోపతిలో ఏంటంటే ఓన్లీ పెయిన్ కిల్లర్స్ పెయిన్ కిల్లర్స్ తప్ప వేరే ఆప్షన్ కూడా చేస్తారు బట్ మన ఎక్స్పీరియన్స్ ఏంటంటే హోమియోపతిలో నేను ఇంతవరకు సమ్ థౌజండ్స్ ఆఫ్ సాయాటిక్ కేసెస్ చూసి సర్జరీ కంపల్సరీ అన్నవి ఒక్క పేషెంట్ కూడా సర్జరీ వరకు వెళ్ళలేదు ఎందుకంటే హోమియోపతి ద్వారా మనం అంత ఎఫెక్టివ్గా మెయింటైన్ చేసుకోవచ్చు పెయిన్ తగ్గించుకోవచ్చు అదేవిధంగా కొంతవరకు మన లంబార్ స్పాంబార్ స్పై జనరేట్ చేసుకొని హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ సాయాటిక్ మోకాల నొప్పులు అని కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా సార్ ఆ మోకాల నొప్పులు ఎందుకు వస్తున్నాయి సార్ అంటే బోన్ అరగడం వల్ల వస్తుందా ఎలా వస్తుంది సార్ రైట్ సో మనకి సాయాటిక్ నరువు కానీ లోయర్ బ్యాక్ పెయిన్ కానీ అవన్నీ ఏంటంటే అక్కడ బోన్స్ అరిగిపోవడం వల్ల బోన్ ఎందుకు అరుగుతుంది సార్ సో బోన్ అరగడానికి మెయిన్ రీజన్ వచ్చి మన డైట్ అనమాట ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఏమవుతుందంటే త్వరగా ఏజ్ అయిపోతుంది ఆ త్వరగా ఏజింగ్ ప్రాసెస్ లో ఫస్ట్ జరిగేది ఏంటంటే కొల్లాజన్ అనేది దెబ్బతి కొల్లాజన్ మెయిన్ గా ఎక్కడ ఉంటుందంటే బోన్స్ లో ఉంటుంది సో అందుకు ఆ కొల్లాజన్ డ్యామేజ్ అయ్యి ఒక బోన్ కి బోన్ కి మధ్య రాపిడ్ జరగకుండా మనకి ఏంటంటే కార్కులేజ్ ఆ కార్కులేజ్ లో మొత్తం కొల్లాజన్ ఉంటుంది అన్నమాట ఎప్పుడైతే ఏజ్ ఫాస్ట్ గా అయిపోయే పనులు చేస్తారో கார்டுபத்தினோவெல் பூயிட் அண்ட் அன்மட்டூட் ட்ரெயின் அடமே எஸ்பஷல் ஏட்டி மோஸ்ட்லி மன டயட்டரிஸ் தான் தர்வா எக்ஸசைஸ் செய்ய போவமே மோகால